నీ ఆత్మ మా మీద కుమ్మరించండి ప్రభా. ఈ సమయంలో నీ పరిశుద్ధ గ్రంథ పాఠములు చదువుకొనుచుండగా నా తండ్రి, మా అందరి హృదయ నేత్రం తెరువమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. యెషయా గ్రంథము 9వ అధ్యాయం. అవమానపరచెను. అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యొర్దాను అద్దరిని అన్యజనుల గలిలయ దేశమును చేయగల దేవ దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. నీవు జనమును విస్తరింపజేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరచు, వారి కొరడాలను విరిచి ఉన్నావు. యుద్ధపు సంపబడిన వస్త్రములను అగ్నిలో వేయబడి దహింపబడును. ఏలయనగా మనకు
యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున తెలంగాణ మరియు ఆంధ్ర ఉమ్మడి తెలుగు ప్రజలందరికీ, యావత్ భారతదేశ ప్రజలకును ఈ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేస్తున్నాం. మరి యొక్క కెథీడ్రల్ మెదక్ పరిశుద్ధ మహాదేవాలయం యొక్క క్రిస్మస్ మాత్రమే కాకుండా వందేళ్ల పండుగ, అనగా ఈ ఆలయం ప్రతిష్ఠింపబడిన వందేళ్ల పండుగ జరుపుకుంటున్నటువంటి శతాధిక ఉత్సవాలలో మరి సంవత్సరం వేలాది లక్షలాది మంది భక్తులు పాల్పొందుతుండగా, ఈ గొప్ప పండుగలో మా సంతోషం రెట్టింపు కావడానికి మరొక కారణం కూడా గౌరవనీయులు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీయుతులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అలాగే మరి జిల్లా మంత్రులు, మన స్థానిక గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ రోహిత్ గారు, మరి మైనంపల్లి హనుమంతరావు గారు, వీరందరూ రావడానికి ఈరోజు మనకి ఇచ్చినటువంటి అవకాశమును బట్టి భక్తులంతా ఆనందంతో ఎదురు చూస్తున్నారు. మరి యొక్క యాత్రికుల సంక్షేమం కొరకు, సౌకర్యం కొరకు మా విన్నపమును మన్నించి మరి గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారి ద్వారా మాకు ఇచ్చిన ఫండ్స్ కొరకు ముఖ్యమంత్రి గారికి, మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఈ ఆరాధన ద్వారా ప్రజలందరూ యేసయ్య దర్శనం పొందుకోవాలని, ఆ యేసుక్రీస్తు ప్రభులోని శాంతి, సమాధానం, క్షమ, దయాగుణాలను అలవర్చుకొని, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్న ప్రభు యొక్క ప్రబోధాన్ని అనుసరించి మానవులందరూ ఐక్య కుటుంబముగా సహోదర ప్రేమ కలిగి బ్రతకాలని ఆకాంక్షిస్తూ, మరి భారతదేశంలో క్రీస్తు ప్రేమ వర్ధిల్లుతుండగా సౌభ్రాతృత్వంతో, సమాధానంతో సకల జనులు వర్ధిల్లాలని ఆకాంక్షిస్తున్నాం. మరి ఈ పండుగ పాస్టర్ గారి యొక్క కుటుంబం కూడా మా మధ్యకు రానైంటుండగా, ఇప్పుడే మా అధ్యక్ష మండలి పీఠాధిపతి రూబెన్ మన తండ్రి గారు ఇచ్చినటువంటి శుభములను బట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అధ్యక్ష మండలి పెద్దలందరికీ వందనాలు చెల్లిస్తూ, మరి సకల ప్రజలకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేస్తూ ఉన్నాం. దేవుడు అందరినీ ఆయురారోగ్యములతో, సుఖశాంతులతో వర్ధిల్లజేయాలని, మరి ఈ మందిరం 100 ఏళ్ళు నిలిచిన ఈ మందిరం ఇంకా 100 కాదు, మరి 400 సంవత్సరాలు కూడా ఉండి, మరి రానున్నటువంటి జనరేషన్స్కి ఆ శుభములు, యేసు ప్రభు యొక్క నిండైన దీవెనలు తరతరాలకు అందించేదిగా దేవుడు ఆశీర్వదించి ఆయన మహిమను ఇక్కడ కనబరచాలని ప్రార్థిస్తూ, సర్వే జనా సుఖినో భవంతు. ఈ క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ ఆశీర్వాదాలు సకల మానవాళికి ప్రభు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్. God bless.